ఆ అవినాష్ని దినమంతా హత్య చేసినాడు హత్య చేసినాడు అని చూసినారా వాళ్ళు? హత్య చేసినట్లు ఎవరు వాళ్ళకి ప్రూఫ్ చూపించారండి?
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య మీద వైఎస్ షర్మిల అట్లాగే వైఎస్ సునీతారెడ్డి వీరిద్దరూ చేసినటువంటి అటాక్ నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ మేనత్త బొల్లారెడ్డి విమలారెడ్డి గారిని దించారండి. ఎవరి బొల్లారెడ్డి విమలారెడ్డి గారు? ఈవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సిస్టర్, చెల్లెలు. వైఎస్ రాజారెడ్డి గారికి నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల అండి, అందరికంటే చిన్నది. ఈ విమలారెడ్డి గారు రెండు వేల ఎనిమిది నుంచి మిషనరీగా మార్పు చెందారు. అంటే ఆవిడ మత ప్రచార కార్యక్రమాలను చేస్తారన్నమాట. క్రిస్టియన్ మత ప్రచారకురాలు. ఆవిడ ఒక సంఘానికి మరి అధ్యక్షురాలు కూడా. ఆవిడే ఒకటి పెట్టుకొని క్రిస్టియన్ మత ప్రచారం కోసం చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో రాజమండ్రి చాలా చోట్ల కోస్తా ఏరియాలో చేశారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోకపోతే క్రైస్తవులకు ఎంతో ప్రమాదం అని కూడా చెప్పారు. ఆవిడ ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య మీద గతంలో ఒకసారి మాట్లాడారు, లేటెస్ట్గా ఒక మూడు రోజుల నాడు కూడా మాట్లాడారండి. ప్రధానంగా ఏమంటారు ఆవిడ? అవినాష్ రెడ్డి అమాయకుడు, పాపం ఆ పిల్లవాడిని ఈ అక్క చెల్లెళ్ళిద్దరూ కూడా ఏడిపిస్తున్నారు, బాధిస్తున్నారు.
ఎంపతి ఉండాలండి. వాళ్ళలాంటి పిల్లోడే కదా, మా ఇంట్లో పిల్లోడే అబ్బాయి కూడా.
ఎంపతి అంటే సహానుభూతి అండి. వాళ్ళలాగా ఫీల్ అయిపోవాలన్నమాట. అసలు తానే అవినాష్ రెడ్డి అన్నట్టుగా ఫీల్ కావాలి, అది ఎంపతి. ఆ ఎంపతి లేదా మీకు అని ప్రశ్నిస్తుంది. సరే, ఆవిడకి ఎందుకు ఎంపతి లేదు వివేకానంద రెడ్డి గారు అంటే? వివేకానంద రెడ్డి గారిని అంత దారుణంగా హత్య చేశారు, గొడ్డలతో హత్య చేశారు, నరికేశారు, సొంత వాళ్లే చేశారు. అయినా కూడా ఈ బొల్లారెడ్డి విమలారెడ్డి గారు ఎక్కడా కూడా ఇంత కూడా ఎంపతి చూపించలేదు. ఇది తన సొంత బ్రదర్, తన సోదరుడు వివేకానంద రెడ్డి హత్య గురించి ఒక్క మాట కూడా మాట్లాడలా, అయ్యో అనలా, జాలి పడలా. కానీ అవినాష్ రెడ్డి మీద మీరు ఇట్లా దాడి చేస్తారా అని చెప్పి షర్మిలాని సునీతని వాళ్ళిద్దరి మీద మాత్రం అటాక్ చేశారండి. ఇక్కడ అసలు పాయింట్ ఏమిటంటే, ఎందుకు అటాక్ చేసింది ఆవిడ? ఆవిడకి అంత అవసరం ఏంటి? మేనల్లుడిని రక్షించాలి అని చెప్పా. మేనల్లుడి మీద అంత ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి మీద? మేనల్లుడి మీద ప్రేమ ఉంటే మేన కోడళ్ళ మీద కూడా ప్రేమలు ఉండాలి కదా. ఎందుకంటే షర్మిల, సునీత ఇద్దరు కూడా ఆవిడ సొంత సోదరుల పిల్లలు, బిడ్డలు ఇద్దరు. ఒకళ్ళు రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి, ఇంకొకరు వివేకానంద రెడ్డి గారు అమ్మాయి. కాబట్టి అందరూ సమానమే, సమానంగా ఉండాలి యాక్చువల్గా అయితే. లేకపోతే ఈ గొడవలు మనం మాట్లాడడం ఎందుకు పబ్లిక్గా బాగుండదని దూరంగానే ఉండాలి. అవేవీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి గారిని వాళ్ళందరినీ సమర్థించుకుంటూ షర్మిలారెడ్డిని, సునీతారెడ్డిని తిట్టుకుంటూ ఎంత ఘోరం, ఎంత అన్యాయం అని చెప్తూ ఆవిడ ప్రెస్ మీట్లు ఎందుకు పెడుతోంది? ఎందుకు పెడుతోందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక క్వారీ మైనింగ్ లీజ్కి ఇచ్చారండి. ఏమిటంటే ఇది రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో, అంటే ఇట్లా అధికారంలోకి వచ్చారు, ఆ మరుసటి నెలలో ఇచ్చారనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు, ఆయన చుట్టుపక్కల ఆయన బంధువులందరూ పేదవాళ్ళు కాబట్టి ముందు ఆ పేదవాళ్ళని మనం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో అధికారంలోకి ఆయన జూన్ జూన్లో వస్తే ఆగస్టులోనే ఒక ఆర్డర్ ఇచ్చాడు. దాని ప్రకారం ఏంటంటే బొల్లారెడ్డి విమలారెడ్డి గారికి పదేళ్ల పాటు పది పదిహేను హెక్టార్ల భూమిని road metal and gravel quarry కోసం ఇచ్చారు. పదిహేను హెక్టార్లు అంటే ముప్పై ఏడు ఎకరాలు. ఎక్కడిచ్చారు ముప్పై ఏడు ఎకరాలు? Satyanarayanapuram village, Kanchikacherla mandal, Krishna district, Paritala village. అందరికీ తెలుసు పరిటాల విలేజ్, హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్తుంటే వస్తుంది రోడ్డు మీదనే, హైవే మీద. అక్కడ ఇచ్చారట ముప్పై ఏడు ఎకరాలు. సరే, దానికి సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయి. దానికి ఈ ప్రాజెక్ట్ ప్రపోనెంట్ బొల్లారెడ్డి విమలారెడ్డి గారు అని చెప్పారు ఇందులో. దీనికి సంబంధించి ఎన్వైరన్మెంటల్ అసెస్మెంట్ ఇవన్నీ ఉంటాయి, క్లియరెన్స్ ఇవన్నీ కావాలి, అవన్నీ నిమిషాల మీద వస్తాయి. మేనల్లుడే కదా ముఖ్యమంత్రి. సో విషయం ఇదండి. ఈ విధంగా వీళ్ళు మైనింగ్ లీజ్ తీసుకొని విమలారెడ్డి గారు మేనల్లుడిని సమర్థిస్తూ తన సొంత సోదరుణ్ణి, అన్నని దారుణంగా గొడ్డలతో చంపేస్తే, నరిగితే దాని గురించి ఎటువంటి కూడా ఎంపతి లేకుండా, జాలి లేకుండా, బాధ లేకుండా, ఇంకా తన మేనకోడళ్ళని, వివేకానంద రెడ్డి కూతుర్ని అంత పోరాటం చేస్తుంటే ఆవిడ్ని తిడుతుంది ఆవిడ. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ సునీత అంత పోరాటం చేస్తుంది, ఎందుకు ఇంత పోరాటం చేస్తుంది, అసలైన నిందితులు ఎవరో వాళ్ళని పట్టుకోని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు కదా ఈవిడ. అవన్నీ కాదు, మనకు మంచిగా ఒక లీజ్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఉండాలి, ఆయన సమర్థించాలి, ఆయనకి మద్దతుగా మాట్లాడాలి. అందుకోసం అనమాట బొల్లారెడ్డి విమలారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మాట్లాడింది.